నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. ఈ మధ్యకాలంలో నేరస్తులు టెక్నాలజీని ఉపయోగించుకుని ఏ విధంగా ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు, డబ్బులు గుంజుతున్నారు అనేది చాలా చూసాం మనం. డిజిటల్ అరెస్టులు జరుగుతున్నాయి. అట్లాగే టెక్నాలజీని ఉపయోగించుకుని ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని నిలువునా ముంచేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఆ ఘటన ఎట్లా జరిగిందో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మనకి పత్రికల్లో కూడా వచ్చింది. మొబైల్ ఫోన్ గిఫ్ట్గా పంపి 2.8 కోట్లు కొట్టేశారు. మొబైల్ ఫోన్ను గిఫ్ట్గా పంపించారండి. అంటే టెక్నాలజీని ఉపయోగించుకుని ఎంత దారుణమైనటువంటి నేరాలకు పాల్పడుతున్నారనేది ఇటీవల కాలంలో దొంగలు ఎదురుపడి వాళ్ళని బెదిరించి లేదంటే భౌతికంగా దాడి చేసి డబ్బులు గుంజుకెళ్ళటం ఇవి గతంలో ఇట్లా ఉండేవి. కానీ ఇప్పుడు నేరస్తులు టెక్నాలజీని ఉపయోగించుకుని ఏ విధంగా నేరాలకు పాల్పడుతున్నారు, ఉన్న డబ్బులన్నీ మన అకౌంట్స్లో ఉన్న డబ్బులన్నీ ఏ విధంగా కొట్టేస్తున్నారు అంటానికి ఇది ఒక ఉదాహరణగా ఉంది. అసలు ఎలా జరిగిందో మీకు చెప్తాను. bengaluru లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉన్నాడండి. అతనికి మొబైల్ ఫోన్ గిఫ్ట్గా వచ్చిందని పంపించారు. అయితే అతనికి మొబైల్ ఫోన్ గిఫ్ట్గా వచ్చి దాని మీద ఏం రాశారంటే, వాళ్ళు అది పంపించినప్పుడు, మీరు గతంలో ఒక సిమ్ కార్డు కొన్నారు, ఆ సిమ్ కార్డు కొన్నప్పుడు ఇట్లాగే మేము ఆఫర్లు ఇస్తా ఉంటాము, మీలాగా ఎవరైతే సిమ్ కార్డ్స్ కొన్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మేము తీసుకున్నాము, ఆ గ్రూప్లో మేము లాటరీ తీసాం, లాటరీ తీస్తే మీ పేరు వచ్చింది, మీకు ఇప్పుడు గిఫ్ట్గా ఇస్తున్నామని చెప్పి ఒక స్మార్ట్ ఫోన్ని పంపించారు. ఇప్పుడు ఇక్కడ తాను ఎప్పుడు సిమ్ కార్డు కొన్నాడు, ఏంటి, ఎక్కడ కొన్నాడు, ఎన్ని రోజులు అవుతుంది, ఏ సిమ్ కార్డు కొన్నాను, ఇది మొత్తం ఎలాంటి ఆలోచన చేయకుండా ఆ మొబైల్ ఫోన్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి తను వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్లో ఆల్రెడీ సిమ్ ఉంటుంది కదా, దాన్ని తీసి ఈ కొత్త స్మార్ట్ ఫోన్లో వాళ్ళు ఏదైతే పంపించారో ఆ స్మార్ట్ ఫోన్లో ఈ సిమ్ కార్డు వేశాడు. వేసిన తర్వాత ఈ సైబర్ నేరగాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఆర్థిక నేరం చేయటం కోసమే, ఇతని దగ్గర డబ్బులు గుంజడం కోసమే ఆ మొబైల్ ఫోన్ పంపించారు కదా. ఓటీపీలు, ఈ మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి యాప్లు ఏవైతే ఉన్నాయో ఆ యాప్లకు సంబంధించి పాస్వర్డ్లు, తర్వాత ఇతరితర మెసేజ్లన్నింటినీ పంపించి ఆ యాప్లని తమ ఆధీనంలోకి తీసుకుని ఈ ఇతని పర్సన్ యొక్క బ్యాంక్ అకౌంట్స్ కూడా తమ ఆధీనంలోకి తీసుకుని అందులో ఉన్న డబ్బులు మొత్తం గుంజేశారు. ఇప్పుడు కొత్త ఫోన్ కదండి, సిమ్ కార్డు వేసిన తర్వాత కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి. అంటే యాప్స్కు సంబంధించి దీన్ని మీరు అప్డేట్ చేసుకుంటున్నా అవన్నీ ఇవన్నీ రకరకాలుగా వస్తుంటాయి. అలాంటివే అనుకున్నాడు ఈ పర్సన్. కొత్త ఫోన్ కాబట్టి ఇలాంటి మెసేజ్లు వస్తూ ఉంటాయి అని చెప్పి దాన్ని లైట్ తీసుకున్నాడు. తర్వాత తీరా చూస్తే ఏమవుతుంది, అతని అకౌంట్స్ లో ఉన్నటువంటి మొత్తం అతనికి ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో అన్ని అకౌంట్స్ లో దాచుకున్న డబ్బు మొత్తం పోయింది. 2 కోట్ల పైగా డబ్బు అతని నుంచి ఆ సైబర్ నేరస్తులు లాగేశారు. చూసారా ఎంత స్మార్ట్ గా నేరస్తులు పనిచేశారు. ఇక్కడ ఒక గిఫ్ట్ పంపించారు. మీరు గతంలో ఒక సిమ్ కార్డు కొన్నప్పుడు మీకు అప్పుడు మేము ఒక లాటరీ తీసాము, అందులో మీరు మొబైల్ ఫోన్ గెలుచుకున్నారు అని చెప్పడంతో ఫ్రీగా వచ్చేసింది కదా ఈ మొబైల్ ఫోన్ అని చెప్పి అతను అందులో పాత సిమ్ కార్డు వేసేసుకుని వాడటం మొదలుపెట్టాడు. ఇక్కడ క్లియర్ గా మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఎవరైనా సరే మనకి ఫ్రీగా ఒక వస్తువు వస్తుందంటే ముందు వెనక ఆలోచించకుండా మనం చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఎవరు మనకి ఏది ఉచితంగా ఇవ్వరు. ఏదో లాటరీ ఇచ్చింది కదా, వచ్చింది కదా అని చెప్పి ఆ లాటరీ అసలు మనం ఎప్పుడు సిమ్ కార్డు తీసుకున్నాము, ఎక్కడ తీసుకున్నాము, కనీసం ఆలోచన లేకుండా ఉచితంగా వస్తుంది కదా అని చెప్పి మనం ఆశపడితే ఇలాంటి మోసాలకు గురయ్యే అవకాశం ఉంది. హుటాహుటిన అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశాడు. ప్రస్తుతం వాళ్ళు ఎక్కడి నుంచైనా ఆపరేట్ చేయించండి. సైబర్ నేరాలు ఇక్కడ మన రాష్ట్రంలోనే, మన సిటీలోనే జరగవు. వాళ్ళు ఎక్కడెక్కడ విదేశాల్లో ఉండి కూడా చేయొచ్చు. చాలా సుదూర ప్రాంతాల నుంచి మన డీటెయిల్స్ అన్ని తీసుకుని ఈ విధంగా నేరాలకు పాల్పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకో ఘటన చూపిస్తాను మీకు. ఇది టోటల్ డిఫరెంట్ అనమాట. ఇక్కడ మీరు క్లియర్ గా చూడొచ్చు, అంకుల్ టీ తాగుదాం మా ఇంటికి రండి. ఈ వార్త కూడా విని షాక్ గురయ్యా నేను. ఇది కూడా బెంగళూరులోనే జరిగిందండి. ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగి మోసపోయింది బెంగళూరులోనే. ఇక్కడ ఒక కాంట్రాక్టర్, ఒక అమ్మాయి మోసం చేసింది ఒక కాంట్రాక్టర్ని. అంకుల్ టీ తాగుదాం మా ఇంటికి రండి. ఆ అంకుల్ ఎవరు? వాళ్ళ బిల్డింగ్కి సంబంధించి, వాళ్ళ ఇంటికి సంబంధించి సివిల్ పనులు, అంటే ఇంటికి సంబంధించి రిపేర్లు కావచ్చు, కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, సో అతను అనమాట. కొంచెం పరిచయం ఉంది. ఆ అమ్మాయి 21 సంవత్సరాలు, అతనికి ఫోన్ చేసింది, అంకుల్ వాళ్ళ మా ఇంటికి రండి టీ తాగుదాం అని చెప్పి పిలిచింది. అమ్మాయి పిలిచిన తర్వాత అసలు ఎప్పుడు పిలవని అమ్మాయి ఎందుకు పిలిచిందా అని కనీసం ఆలోచన చేయకుండా అతను ఇంటికి వెళ్ళాడండి. టీ పెట్టింది, సరదాగా మాట్లాడుతుంది. అంకుల్ మీరు డ్రెస్సింగ్ చాలా బాగా ఉంటుంది అంకుల్, హెయిర్ స్టైల్ మీరు చాలా బాగుంటుంది అంకుల్ అని చెప్పి ఇట్లా మాటలు పెట్టి కొంచెం దగ్గర అయ్యే ప్రయత్నం చేసింది. అతను కూడా ఏం చేశాడు, సో ఆ అమ్మాయి సరదాగా మాట్లాడుతుంది కదా అని చెప్పి ఆ మాటల్లో మునిగిపోయాడు. వెంటనే ఇంట్లో వీళ్ళిద్దరూ ఉన్నప్పుడు ఒక ముగ్గురు యువకులు వచ్చారండి. ఆ ముగ్గురు యువకులు వచ్చి ఏం చేస్తున్నారు మీరు, ఈ అమ్మాయితో నువ్వేం చేస్తున్నావు అని చెప్పి లిటరల్ గా బెదిరించడం మొదలు పెట్టారు. ఆ అమ్మాయి కనీసం అక్కడ మాట్లాడాలా, నేనే టీకి పిలిచాను అని చెప్పి, ఎందుకంటే ఆమె ప్లాన్ ప్రకారం ఇది జరిగింది కాబట్టి ఆమె కూడా కొంత భయపడుతూ అది ఇది అని చెప్పి కొంచెం ఆ మాటలు తడబాటులాగా యాక్ట్ చేయటం ఇలా చేసింది. మీరు ఈ అమ్మాయి నువ్వేదో చేయటానికి ఇక్కడికి వచ్చావు, మీరిద్దరు ఏం చేస్తున్నారని చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇస్తా, లేకపోతే వీళ్ళ పెద్దలకి ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పి బెదిరించి ఆ కాంట్రాక్టర్ దగ్గర 5 లక్షల రూపాయలు నొక్కేశారు. విషయం ఏంటంటే ఈ అమ్మాయి ఇప్పుడు వచ్చినటువంటి ముగ్గురు యువకులు ఒక టీం ముందు ఒక ప్లాన్ ప్రకారం ఎవరినో ఒకరిని బురుడి కొట్టించాలా, వాడి దగ్గర డబ్బులు గుంజాలా. సో ఇదే ప్లాన్ ప్రకారం ఇది జరిగింది. సో ఇక్కడ మనకి క్లియర్గా అర్థమవుతుంది, ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, ఈ అంకుల్ కావచ్చు, ఏదైనా ఉచితంగా వస్తుందనో లేకపోతే ఏదన్నా ఆశ పెట్టి చేస్తే కనుక దీని వెనకాల ఏదో ఒక మతలబు ఉందని చెప్పి గ్రహించాలి, లేదంటే ఇలాంటి నష్టాలే జరుగుతాయి. సో వీటి మీద కూడా ప్రత్యేకంగా పోలీసులు దృష్టి పెడుతున్నారు. ఇప్పుడు అమ్మాయి పరారీలో ఉంది, ఆ అమ్మాయి ఎక్కడుందో గాలించే పనిలో ఉన్నారు. ఆ యువకులు కూడా ఒకడు పట్టుబడ్డట్టుగా తెలుస్తుంది, మిగతా వాళ్ళ కోసం కూడా గాలిస్తూ ఉన్నారు. సో ఇక్కడ డబ్బుల ఆశ ఎలాంటి నేరాలు ఘోరాలు చేపిస్తుందో చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది.
టెక్నాలజీని ఉపయోగించుకుని ఒకళ్ళు కోట్ల రూపాయలు గుంజేస్తే, ఇక్కడ ఒక అమ్మాయి తన అవసరాల కోసం డబ్బు అవసరమయ్యి తెలిసిన వాళ్ళని ఇట్లా హనీ ట్రాప్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజిన పరిస్థితి ఉంది. రెండు కూడా bengaluru లోనే జరిగాయి. సో ఈ వార్త నేను ఎందుకు చేస్తున్నానంటే అవగాహన కల్పించడం కోసం. అంటే నేరాలు ఘోరాలు ఎంత దారుణంగా, ఎంత స్మార్ట్ ఐడియాలతో జరుగుతున్నాయో, ఈ మధ్యకాలంలో ఎంత దారుణంగా మోసాలు జరుగుతున్నాయో, చాలా ఈజీగా బురిడీ కొట్టించి మన దగ్గర డబ్బులు గుంజేస్తున్నారు అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఏదో ఉచితంగా వస్తుందనో లేకపోతే మనం ఏదైనా వస్తువు మీద ఆశపడో ఈ విధంగా మనం ముందడుగు వేస్తే మన పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. ఆర్థికంగా చాలా తీవ్రంగా నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో కాబట్టి పోలీసులు కూడా చాలా చోట్ల అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మీరు మోసపోవద్దు, ఏదైనా ఉంటే కనుక, మీకు ఏదైనా అనుమానం ఉంటే కనుక మాకు కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. సో చూద్దాం, ఇలాంటివి జరగకుండా ప్రజలకు కూడా కొంత అవగాహన పెంచుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ వీడియో మీద ఈ bengaluru లో జరిగిన ఈ రెండు నేరాలకు సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe my channel.